అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలను సన్మానించి చీరలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయం నందు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్థానిక వివిధ రంగాలలో పనిచేస్తున్న మహిళలను గౌరవిస్తూ వారికి శాలువలతో సత్కరించి చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ముందుండాలని, పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణించాలని ఆయన అన్నారు. గతంలో మహిళా దినోత్సవాన్ని మొదట అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా పిలిచేవారు అని, వివిధ ప్రాంతాలలో ఈ ఆచరణ మహిళలను గౌరవంగా గుర్తింపు ఇస్తుందని ఆయన అన్నారు.
వీరితో పాటు ధన్యవాదాలమ్మా. అదేవిధంగా మాజీ మున్సిపల్ కోఆప్షన్ ఖాజాబీ అమ్మగారిని కూడా ఆహ్వానిస్తున్నామ్మా. ధన్యవాదాలమ్మా. అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణ తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి బడేబీ గారిని వేదిక. ధన్యవాదాలమ్మా. వీరితో పాటు వేదిక మీదకు సత్యమ్మను ఆహ్వానిస్తామమ్మా. చప్పట్లు కొట్టాలమ్మా. ధన్యవాదాలమ్మా. అదేవిధంగా మాజీ కౌన్సిలర్ శ్రీమతి అదేవిధంగా ధన్యవాదాలమ్మా. అదేవిధంగా మాజీ తదుపరి శ్రీమతి అమీనాబీ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీమతి ఫాగియా గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. శ్రీమతి జ్యోతి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. తదుపరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు పెద్దలు పొనకల్దిన్న పకీరప్పన్న గారి సతీమణి శ్రీమతి శాంతమ్మ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా హనుమంతమ్మ గారిని వీరందరూ.
సార్ చెప్పండి మీ మంచిది సార్. అమ్మ మీరు.
కార్యక్రమం పెట్టింది. ఒక రాజకీయంలో కావచ్చు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఒక అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఐసిడిఎస్ కావచ్చు, ఆర్ఎన్ ఒక ఎండిఓ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లో ఈరోజు రాజకీయాలే కాకుండా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారిని ఈరోజు సత్కరించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి మహిళా శక్తి ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా, ఎందుకంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు మహిళల యొక్క హక్కులు కానీ రిజర్వేషన్స్ కావచ్చు, అన్ని విషయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేతగా ఆ రోజు వారు చెప్పినటువంటి మాటలను నారా చంద్రబాబు నాయుడు గారు తూచ తప్పకుండా కూటమి ప్రభుత్వం అయిన తర్వాత కూడా ఎన్ని వరాలు మహిళలకు ఇచ్చారో అక్కడ అక్కడ మాట్లాడదాం. ఈరోజు ముఖ్యంగా.